హాయ్ అండి, welcome back to our channel. నేను Lalitha Ramineni. వేడి వేడి అన్నంలో ఈ karivepaku కారం పొడి వేసుకొని ఒక స్పూను నెయ్యి వేసి అంతా ఒకసారి కలుపుకొని ఇంకొంచెం కారం కావాలనుకుంటే ఇంకొంచెం karivepaku కారపొడి వేసి ఈ విధంగా కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. నిజమండి, చాలా టేస్టీగా ఉంది. మామూలుగా karivepaku అంటేనే కూరలో వస్తే పక్కన పెడతారు కదా, ఈ విధంగా చేసి చూడండి, అన్నం మొత్తము ఈ కారపొడితోటి తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా చేస్తే 1 మంత్ వరకైనా స్టోర్ చేసుకోవచ్చు. ఈ karivepaku కారపొడి కోసము మా ఇంట్లో గార్డెన్లోనే karivepaku మొక్కలు ఉన్నాయండి. ఆ మొక్కల నుంచి ఇంత karivepaku తీసుకున్నాను. ఈ కరివేపాకుని శుభ్రంగా కడగాలి. ఈ కరివేపాకును కడిగేటప్పుడు మనం ఎక్కువ karivepaku తీసుకుంటే ఈ విధంగా కొంచెం కొంచెంగా తీసుకొని కడగాలి. ఇలా చేస్తే ఆకుకున్న మురికంతా పోతుంది. ఇలా కడిగిన తర్వాత చిల్లులు గిన్నెలో వేసుకోవాలి. ఈ కరివేపాకులో ఉన్న వాటర్ అంతా పోయే వరకు పక్కన పెట్టుకోవాలి. వాటర్ అంతా పోయిన తర్వాత ఈ కరివేపాకుని ఒక కాటన్ క్లాత్ మీద వేసి ఆరబెట్టాలి. ఈ కరివేపాకుని నీడలోనే ఆరబెట్టుకోవాలి. నేను ఫ్యాన్ కింద ఆరబెడుతున్నాను. నేను కారపొడి చేసుకునే ముందు రోజే ఈ కరివేపాకును తెంచి కడిగిన తర్వాత ఫ్యాన్ కింద ఆరబెట్టాను. మరుసటి రోజు నేను ఈ కారపొడి చేస్తున్నాను. ఏం లేదబ్బా, ఎక్కువ కారపొడి చేసుకోవాలనుకుంటే ఈ విధంగా చేసామనుకోండి ఎక్కువ టైం పట్టదు. అందుకే చెప్తున్నాను. karivepaku పూర్తిగా తడి లేకుండా ఆరిన తరువాత ఈ విధంగా ఆకులను విడదీసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ కారపొడి కోసము ఈ కరివేపాకుకి ఎంత కారం పడుతుంది అనేది నేను కొలతతో చూపిస్తాను చూడండి. కరివేపాకుని కొలుసుకోవటానికి ఏదైనా బౌల్ కానీ ఏదైనా కప్పుతోటి కొలవాలి. కరివేపాకును కొలిసేటప్పుడు మరీ అదమకుండా ఈ విధంగా కొలుసుకోవాలి. నేను 4 గిన్నెల కరివేపాకును తీసుకున్నాను. 4 గిన్నెల కరివేపాకుకి ఒక గిన్నె ఎండుమిర్చి కావాలి. నేను తీసుకున్న కొలతలు నాకు కరెక్ట్గా సరిపోయినాయండి. మీరు తక్కువగా కారం తినేటట్లయితే కొంచెం తక్కువ తీసుకోండి. తీసుకున్న మిరపకాయలని ఈ విధంగా తుంచుకోవాలి. ఇలా తుంచి ఫ్రై చేసుకున్నామంటే గ్రైండ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని కడాయి వేడైన తర్వాత 2 స్పూన్లు ఆయిల్ తీసుకోవాలి. ఈ ఆయిల్ వేడైన తర్వాత ఒక టీ స్పూన్కి కొంచెం తక్కువగా మెంతులు తీసుకోవాలి. ఈ మెంతులు కొంచెం ఫ్రై అయిన తర్వాత 3 స్పూన్లు పచ్చిశనగపప్పు, అలాగే 3 స్పూన్లు పొట్టున్న మినపగుండ్లను తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే పొట్టు లేని మినపగుండ్లనైనా మినపప్పునైనా తీసుకోవచ్చు. పొట్టు లేని పప్పు కంటే పొట్టున్న పప్పును తీసుకుంటేనే చాలా మంచిది. పప్పులని ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టుకోవాలి. ఇలా ఒక్క నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత 3 స్పూన్లు వేరుశనగ గుండ్లను వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత 3 స్పూన్లు ధనియాలను యాడ్ చేయాలి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి పప్పులు వేసి ఒక కోర్సుగా ఫ్రై చేసుకుంటే అన్నీ ఒకేలాగా ఈవెన్గా ఫ్రై అవుతాయి. అందుకనే నేను ఈ విధంగా ఫ్రై చేస్తున్నాను. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు జీలకర్రని యాడ్ చేయాలి. అంతా కలిసే విధంగా ఒకసారి కలుపుకొని ఇప్పుడు వీటిని ఒక్క నిమిషం వరకు ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత చూడండి, అన్నీ ఒకే విధంగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఎండుమిరపకాయ ముక్కలని యాడ్ చేయాలి. మీరు కావాలనుకుంటే పప్పులని వేరే ప్లేట్లోకి తీసుకున్న తర్వాత అయినా ఈ మిరపకాయలని విడిగా ఫ్రై చేసుకోవచ్చు. కానీ మిరపకాయలు త్వరగా ఫ్రై అవుతాయి కాబట్టి నేను అందులోనే వేసి ఫ్రై చేస్తున్నాను. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండును తీసుకొని పీసులు ఏమైనా లేకుండా చూసుకొని అది కూడా వేసి ఈ విధంగా అంతా కలిసే విధంగా కలుపుకొని ఒక్క నిమిషం వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం ఇంగువను కూడా వేసి అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆపేసుకొని ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఆ బాండీ పెట్టుకొని ఆ బాండీలో 2 స్పూన్లు ఆయిల్ని యాడ్ చేయాలి. ఈ ఆయిల్ వేడైన తర్వాత పక్కన పెట్టుకున్న కరివేపాకుని యాడ్ చేయాలి. నేను తీసుకున్న కడాయి పెద్దది కాబట్టి నేను తీసుకున్న కరివేపాకును అంతా ఒకేసారి వేసి ఫ్రై చేస్తున్నాను. లేకపోతే సగం ఆకులను ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకొని మిగతా సగం ఆకులని ఫ్రై చేసుకోండి. స్టవ్ ఫ్లేమ్ని లో టు మీడియంకి అడ్జస్ట్ చేసి పెట్టుకొని ఇలా నిదానంగా అంతా కలిసే విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఆకులు మాడిపోకుండా ఈ విధంగా ఉండేటట్లు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకుంటేనే కారపొడి ఎక్కువ రోజులు ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆపేసుకోవాలి. ఇప్పుడు ఈ పప్పులన్నీ చల్లారిపోయినాయి కదా, వీటిని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకునేటప్పుడు మధ్యలో ఒకసారి స్పూన్తో కలిపి గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత స్పూనున్నర సాల్ట్ వేసి గ్రైండ్ చేసుకోవాలి. మీరు తినే సాల్ట్ని బట్టి సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ కారపొడిని ఒక బౌల్లో తీసుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న కరివేపాకును కూడా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకున్నాం కదా మిర్చి పౌడర్ని, ఆ మిర్చి పౌడర్ని కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుంటే కరివేపాకు పౌడరు ఈ మిర్చి పౌడర్ కలిసి కరివేపాకు మిర్చి పౌడరు మంచి కలిసిపోతుంది. అందుకని ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. నేను ఏ విధంగా చేస్తానో అదే మీతో షేర్ చేస్తున్నాను. నేను చేసిన విధంగా ఒకసారి చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఎక్కువగా కరివేపాకు తీసుకొని కారపొడి చేస్తున్నాను కాబట్టి నేను 2 సార్లుగా గ్రైండ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా రెండోసారి కూడా గ్రైండ్ చేసుకున్న తర్వాత అలాగే చిన్నుల్లిపాయ రెబ్బలను తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కువ చిన్నుల్లిపాయ రెబ్బలు తీసుకుంటే కారం చాలా టేస్టీగా ఉంటుంది. ముందు గ్రైండ్ చేసుకున్న కారపొడి, ఈ కారపొడి అంతా కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఇంతేనండి, ఇంత ఈజీగా కరివేపాకు కారపొడిని చేసుకోవచ్చు. ఇలా అంతా కలిసిన తర్వాత సాల్ట్ సరిపోయిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఈ కారం చేసిన రోజు కొంచెం మంటగా అనిపిస్తుంది, అదే మరుసటి రోజు తింటే కరెక్ట్గా సరిపోతుంది. ఈ కారపొడి గ్రైండ్ చేసుకున్నప్పుడు కొంచెం వేడిగా ఉంటుంది. ఇది కొంచెం చల్లారిన తర్వాత మూత ఉన్న బాక్సులో కానీ ఏదైనా బాటిల్లో కానీ స్టోర్ చేసుకోండి. ఈ కారపొడిని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 మంత్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. మరి నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేస్తే హైప్ అనే ఆప్షన్ వస్తుంది, దానిని కూడా క్లిక్ చేస్తే ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.